హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి చిక్కుడుకాయ నిల్వ పచ్చడి అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఈ కొలతలతో ఒక్కసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చిక్కుడుకాయ పచ్చడిని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక అర కేజీ చిక్కుడుకాయలు తీసుకొని ఈ చిక్కుడుకాయల్ని రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తడి అనేది లేకుండా శుభ్రంగా కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి. చిక్కుడుకాయల్ని నార తీసేయకుండా జస్ట్ అటు ఇటు కట్ చేసుకోవాలండి. ఈ చిక్కుడుకాయలకి నార తీసేసి కనుక మనం చిక్కుడుకాయ నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నట్లయితే చిక్కుడుకాయ ఫ్రై చేసేటప్పుడు మనకి చిక్కుడుకాయలో ఉన్న విత్తనాలు బయటకు వచ్చేస్తాయి. ఇలా క్లీన్ చేసుకున్న చిక్కుడుకాయల్ని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక సిక్స్టీ గ్రామ్స్ వరకు చింతపండుని వేసుకోవాలి. ఈ చింతపండులో పీచు కానీ విత్తనాలు ఏమన్నా ఉంటే తీసేసుకొని చింతపండుని బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి కాగబెట్టుకున్న నీళ్ళని వేసుకొని ఈ చింతపండుని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూను మెంతులు వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడిపోకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇలా ఫ్రై అయిపోయిన ఆవాలు మెంతుల్ని ఒక బౌల్లోకి వేసుకొని ఈ ఆవాలు మెంతులు కొంచెం వేడి తగ్గిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పొడి చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని స్మెల్ అది పోకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్న చింతపండుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని మధ్య మధ్యలో మనం నానబెట్టుకున్న చింతపండులో వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ చింతపండుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చింతపండుని ఒక బౌల్లోకి వేసుకొని మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఆ వాటర్ని కూడా బౌల్లోకి వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాలు ఈ చింతపండుని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చింతపండులో వాటర్ మొత్తం పోయి చింతపండు మొత్తం దగ్గరగా అయినప్పుడు గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా చింతపండు గుజ్జు చూసారు కదా, ఈ విధంగా ఉన్నప్పుడు మనం గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు కప్పుల పల్లీ నూనెను వేసుకోవాలండి. మనకి పల్లీ నూనె వేసుకొని మనం చట్నీ ప్రిపేర్ చేస్తే చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ నూనె కొంచెం హీట్ అయిన తర్వాత మనం శుభ్రంగా క్లీన్ చేసుకున్న చిక్కుడుకాయలు మొత్తాన్ని ఈ నూనెలోకి వేసుకోవాలి. ఈ చిక్కుడుకాయల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీటిని మరీ డీప్ ఫ్రై చేసుకోకూడదండి. అలా డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే మనకి చిక్కుడుకాయ మరీ గట్టిగా అవుతుంది. ఈ చిక్కుడుకాయలు ఫ్రై అవ్వటానికి ఒక పది నిమిషాలు టైం పట్టిద్ది. వీటిని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఈవెన్గా ఫ్రై అవ్వాలి. మనకి చిక్కుడుకాయ కుక్ అయిందో లేదో తెలియాలి అంటే ఒక చిక్కుడుకాయని తీసుకొని చిక్కుడుకాయలో విత్తనాన్ని ఇలా నలిపినట్లయితే చిక్కుడుకాయ విత్తనం స్మాష్ అయిపోతే కనుక మనకి చిక్కుడుకాయ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. ఇలా చిక్కుడుకాయ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ని పక్కకు దించేసుకోండి.
నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక రెండు లేదా మూడు వెల్లిపాయలు తీసుకొని పొట్టు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని కచ్చా పచ్చిగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చా పచ్చిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లిని పక్కన పెట్టేసుకోండి. ఈ చిక్కుడుకాయలు వేడి తగ్గి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న ఆవపిండి మెంతిపిండి ఉంది కదా, అది మొత్తం ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం చింతపండు గుజ్జును ఉడికించుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జును కూడా ఇందులోకి వేసుకొని గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి మనం వెల్లుల్లిని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ వెల్లుల్లిని కూడా ఇందులోకి వేసుకొని ఆ వెల్లుల్లిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అన్నిటినీ సపరేట్ సపరేట్గా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు కారం వేసుకోవాలి, అరకప్పు ఉప్పును వేసుకోవాలి. నేను అన్నీ ఒకే కప్పుతో చూపిస్తున్నానండి. మనకి ఏ చట్నీ అయినా కానీ ఉప్పు కారం చింతపండులోనే ఉంటుంది టేస్ట్ మొత్తం. నేను హాఫ్ కేజీ చిక్కుడుకాయలకి రెండు కప్పులు నూనె, ఒక కప్పు కారం, అరకప్పు ఉప్పు, సిక్స్టీ గ్రామ్స్ చింతపండును వేసుకున్నానండి. ఈ కొలతలతో మీరు ప్రిపేర్ చేయండి, టేస్ట్ కూడా చూడాల్సిన అవసరం లేదు, పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఉప్పు కారం అంతా కలిసే విధంగా చిక్కుడుకాయలతో బాగా కలిపిన తర్వాత ఈ చిక్కుడుకాయల్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీకు పోపు దినుసులు అన్నీ వేసుకోవడం ఇష్టం లేకపోతే ఆవాలు జీలకర్రని వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఇందులోకి కొన్ని ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకును వేసుకొని అన్నిటినీ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువను వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకొని ఇంగువ పసుపు అంతా కలిసే విధంగా గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పోపుని మనం చిక్కుడుకాయ పచ్చడిలోకి వేసుకొని కలుపుకోవాలండి. మనం ఇలా లాస్ట్లో పోపు వేసుకొని కలుపుకోవటం వల్ల చిక్కుడుకాయ చట్నీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
అంతే అండి, చిక్కుడుకాయ చట్నీని మనం పర్ఫెక్ట్ కొలతలతో చాలా ఈజీగా ప్రిపేర్ చేసాం కదా.
తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చిక్కుడుకాయ నిల్వ పచ్చడిని ఒక ఎయిర్ టైట్ డబ్బాలోకి తీసుకొని సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.